ఉనికి ఎలా ఉంది? ఉనికి స్వభావం ఏంటి? సన్మాత్ర స్వభావం. సన్మాత్ర, చిన్మాత్ర, ఆనందమాత్ర. సన్మాత్ర ఎలా ఉంది? ఒకటే. సత్యం అంటే సత్యం, సత్యం ఒకటే, అనేక సత్యాలు చెప్పరు. వ్యవహార జ్ఞానంలో ఎప్పుడు జరిగి వచ్చిపోయే వాటిని సత్యాలుగా కనబడతాయి. అంత మాత్రం చేత సత్యాలు అనేకం అనలేరుగా. నమ్మకం ఉన్నప్పుడు దేవుడు అనేక రూపాలు దర్శనం ఇస్తాడు. సగుణారాధన ప్రకృతి రూపంగా అన్ని రూపాలు. కానీ దేవుడు లేడు అనేవాడికి ఎన్ని రూపాలుగా ఉన్నాడు వాడు? శరీరంతో తాత అయ్యాడు, తండ్రి అయ్యాడు, కొడుకు అయ్యాడు, బాల్యం ఇన్ని మారుతున్నాయిగా. వాడు ఒకటే కదా. ఒకే శరీరానికి దశల్ని బట్టి దీన్ని బట్టి మారుతాయి కదా. నిద్ర దశ, కల దశ, మెలకు దశ, ఇవన్నీ సహజ స్థితులా? నువ్వు కల్పించిన స్థితులా? నువ్వు ఎప్పుడు కల్పించావు? నువ్వు కల్పిస్తావు. కానీ సహజ స్థితులు ఉన్నాయని మాత్రం నీకు తెలుసు. నిద్ర స్థితి, కల స్థితి ఒకటంటావా? అంటే మెలకు స్థితి, మూడు స్థితులు ఉన్నాయి. మూడు స్థితులు మూడు నేళ్ళు ఉన్నాయి. ఒకనైనా మూడు నేళ్ళు చెప్తారు, వాటి పేర్లు చెప్తారు. కానీ ఈ అంటానికి ఇది భావంతో బహురూపంగా ఉన్నానని చెప్పడానికి ప్రకటించడం. ఈ బహురూప లక్షణాలు కానీ ఏకలక్షణాలు కానీ రెండూ లేనిది ఏదో ఉండాలి. ఏదో ఉండాలంటే ఎందుకు? రెండు నైని ఒకటి చెప్పాలంటే ఎరుకుండాలిగా. ఆత్మ చైతన్యం ఒకటే, ఒకటంటే ఏకాత్మ, ఏకైక ఆత్మ. సర్వము తానే, సర్వము తాను కాదు. సర్వము తానని సర్వం తాను కాదని అంటానికి మును ముందుగానే ఎరుక లక్షణం ఉంది. ఎందుకంటే ఏంటి? జ్ఞాన స్వరూపం కలిగింది. ఆత్మజ్ఞానాన్ని గుర్తింపజేసేదే ఎరుక. ఆత్మస్వరూపాన్ని గుర్తించేదే ఎరుక. ఆత్మ అంటే ఏంటి? సత్తు చిత్తు ఆనందం. మరి సత్తు వేరు, చిత్తు వేరు, ఆనందం వేరు ఎవరైనా అంటారా? అంటే ఎలా వస్తుంది? సత్తు మాట్లాడదు, గ్రహించదు, గుర్తించదు. చైతన్యం అనుభవం, తన తాను అనుభవం మాట్లాడదు. అప్పుడు అనుభవం ఎలా ఉంది? తెలివిగా ఉంది. తను తాను తెలుసుకుని గుర్తించి గమనించే లక్ష్యంతో, శబ్ద లక్ష్యంతో, తానే ఉనికి అవగాహనతో, తానే చిత్త అవగాహనతో, తానే ఆనంద అవగాహనతో, మౌన అవగాహనతో, పరిపూర్ణ అవగాహనతో, శేష అవగాహనతో తానే ఉన్నది అన్న భావమే, అన్న సహజ జ్ఞానమే, అన్న సహజ గమనికే. ఆ దృష్టితో నువ్వు ఉన్నావు స్వతహాగా. అలా లేననుకున్నప్పుడు తటస్థ లక్షణమైంది. తటస్థం అంటే ఏంటి? వచ్చిపోయేది. నేను నిద్రపోయాను, వచ్చాను, తటస్థ లక్షణం. నిద్రకు తటస్థ లక్షణమా, నేనుకి తటస్థ లక్షణమా? నేనికి. నేను నిద్రపోయి వచ్చాను, కలపోయి వచ్చాను, మెలకు వచ్చాను. పోయి వచ్చావా? ఆ రూపంతోనే ఉన్నావా? ఆ భావంతో ఉన్నాగా? అంటే నేను కళ ఒకటి, ఒకటి కాదు. ఒకటి ఎప్పుడైంది? ఒకటి ఎప్పుడు కాలేదంటే కళలో అన్ని రూపాలు నువ్వే. అది ఏక కుటుంబాలుగా కళంతా కూడా ఒక కళలో పడ్డారు అన్ని రకాల రూపాలు అంటారు. కానీ అనుకునే వాళ్ళు ముగ్గురు లేరుగా, ఒకటే. ఒకటి ఎలా అవుతాడు? రెండోది ఉండాలి. ఈ రెండు ఒకటి ప్రసక్తి ఉన్నా లేకపోయినప్పటికీ నీ స్వరూపం స్వతసిద్ధంగా ఆత్మ చైతన్యాన్ని, ఆత్మజ్ఞానాన్ని, కేవల ఆత్మను సత్సం స్వరూపంగా మౌనంగా పరిపూర్ణంగా ఉన్న స్వస్వరూపాన్ని, స్వస్వరూప లక్షణంతోనే సహజంగా స్వతసిద్ధంగా నువ్వు ఉన్నావు. తటస్థ లక్షణంతో స్వస్వరూప లక్షణాన్ని గుర్తించేవాడిగా, గమనించేవాడిగా, తెలిసినవాడిగా నువ్వే ఉన్నావు. బోధన నిమిత్తమే. వాస్తవంగా ఉన్నది అంటే సర్వం సన్మాత్రమయమే. ఏది జగత్తో, ఏది దేహమో, ఏది నిద్రాకాల మెలకులో, ఏది ఉందో ఏది లేదో అంటే అంతా కూడా సన్మాత్రమయమే. ఈ బహురూపాలతో ఉన్నది కూడా సన్మాత్రమయమే. బహురూపాల అనుభవంతో ఉన్నదంతా చిన్మాత్రమయమే. బహు ఆనందాలతో అనుభవించేంత అఖండ ఆనందమయమే. కాబట్టి మౌనంతో ఊరక ఉండు.